హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. సో మనకి పళ్ళు, బ్లౌజ్ కలంకారీ స్టైల్ వస్తుంది. శారీ అంతా కూడా బాందిని స్టైల్ కానీ ఇలాగ చెక్స్ ప్యాటర్న్లో కొంచెం డిఫరెంట్ స్టైల్లో అయితే ఉండేటువంటి కలెక్షన్ అండి. సో ఫ్యాబ్రిక్ విషయంలో వచ్చేసి మీకు ఇవన్నీ కూడా సో ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే మనకి sarees అయితే వస్తాయండి, ఓకేనా? సో ఇది మనకి శారీ యొక్క డిజైను అండ్ కాంబినేషన్. అండ్ దీనిలో బ్లౌజ్ అనేది చూద్దాం ఒకసారి. సో ఇదిగోండి, ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది మనకి. ఈ ప్యాటర్న్ కాన్సెప్ట్లో బ్లౌజెస్ అయితే వస్తున్నాయి వీటిలో వచ్చేసి. ఇది బ్లౌజ్ అనమాట. అలాగే పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి మీకు, ఓకేనా? సో ఇందులోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్, అంటే ఇవి మిస్ప్రింట్ అనమాట. ఇదిగోండి, మిస్ప్రింట్ అంటే లైక్ ఇక్కడ చిన్న మరకలాగా పడింది చూసారా? సో ఇలాంటివి అనమాట. ఏదైనా ఒకటి అర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. యాక్చువల్గా ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఆ కాస్ట్లో సేల్ చేసేటువంటి ఐటమ్ అండి. సో మనకి మిస్ప్రింట్ కాన్సెప్ట్ కాబట్టి మీకు సో వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. ఇది కాస్ట్ అనమాట. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళైతే order place. Next lavender colour combination అనమాట. సో దీనికి అంచులు అనేది అన్ఫినిషింగ్ వచ్చాయి. సో అదర్వైజ్ శారీ అంతా బాగుంటుంది, ఫినిషింగ్ చేయించుకోవాలి. అన్నిటికీ అంతే, అంచులు అన్ఫినిషింగ్లోనే వస్తాయండి. అండ్ శారీ అంతా కూడా మనకి రిమైనింగ్ కాంబినేషన్ కానీ డిజైన్ ఇదంతా కూడా ఇలా వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ పళ్ళు అనేది కలంకారీ పళ్ళు అయితే వస్తుందండి. సో ఇది మనకి సో చాలా అంటే చాలా హైలైట్ అవుతుంది శారీ అయితే. మీకు ఓకే అనుకున్న వాళ్ళు సో ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు సెవెన్, సారీ, ఇగోండి, ఇక్కడ కొంచెం ఇక్కడ వస్తుంది చూడండి, కొంచెం లైట్ షేడ్ అయితే అయిందనమాట దీనిలో వచ్చేసి మీకు. ఓకే, సో ఈ శారీ కాస్ట్ సిక్స్టీన్ డబల్ నైన్కే వచ్చేస్తుంది. యాక్చువల్గా మూడు వేల ఐదు వందల రూపాయలు మీరు కొనుంటారు నాకు తెలిసి. సో ఒక్కసారి చూసుకోండి. సో ఇవి మిస్ప్రింట్ కాన్సెప్ట్ అంటే ఏమీ లేదు, ఇదిగోండి, అంచులు ఫినిషింగ్ అవ్వకపోవటం ప్లస్ ఎక్కడైనా ఒకటి అర షేడ్ అవ్వటం అంతే. అంతకుమించి శారీ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. సో ఇవన్నీ ప్యూర్ క్వాలిటీస్లో వచ్చేటువంటి ఐటమేనమాట. అండ్ నెక్స్ట్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా అంతే సేమ్, అంచులు అనేది అన్ఫినిషింగ్ అంతే. So remaining sari colour and combination checks ప్యాటర్న్లో అయితే ఇస్తున్నాడు. దీనికి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడండి. దీనికి బ్లౌజ్ ఇది వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి కలంకారీ ఇస్తున్నాడు. పళ్ళు ఒకటే కలంకారీ అయితే వస్తుంది. సో ఇదండి శారీ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది శారీ. సో ఇది శారీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ డబల్ నైన్లోనే అవైలబుల్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి అంచులు అనేది అన్ఫినిషింగ్ అనమాట. సో శారీ కలర్ అక్కడక్కడ బాందిని స్టైలు, మొత్తం బాక్సెస్ డిజైన్, చెక్స్ ప్యాటర్న్ ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది బ్లౌజు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. ఇది కూడా just only fifteen double nine. And next అండి, సో మంచి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కలర్ వచ్చేసి ఇది కూడా అంతే, అంచులు అనేది అన్ఫినిషింగ్ అండి. రిమైనింగ్ శారీ అంతా కూడా చాలా బాగుంటుంది.
ఓకేనా? సో ఈ విధంగా వస్తుంది శారీ. ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి మొత్తం ఇలా వచ్చేస్తుంది. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్ అనేది చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే. ఈ విధమైన బ్లౌజ్ ఇస్తాడు. అండ్ పళ్ళు వచ్చేసి ఇది ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి. Fifteen double nine sari cost. మరొక బ్యూటిఫుల్ శారీ, బాందినీ కాన్సెప్ట్ వస్తుందండి శారీ వచ్చేసి. సో ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగుందో. ఇది కూడా అంతే, అంచులు అనేది అన్ఫినిషింగ్ అండి. సో ఇవి కూడా మీకు తెలుసు costly sarees. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా వస్తుంది. అదర్వైజ్ శారీ అంతా కూడా మనకి ఈ కాంబినేషన్లో ఈ విధంగా అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు సెవెంటీన్ డబల్ నైన్ పడుతుందండి. సో ఇది శారీ కాస్ట్ సెవెంటీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మీకు వీడియోలో రెడ్ షేడ్ కనిపిస్తుంది కానీ పింకు. సో ప్రతి చీరకు కూడా ఫినిషింగ్ అనేది చేయించుకోవాలి డెఫినెట్గా, ఓకేనా? దీనిలో కూడా మనకి కొంచెం ఇక్కడ కలర్ షేడ్ అనేది ఇది కూడా చూడండి, ఇలా ఉందన్నమాట శారీకి వచ్చేసి. అంతే, రిమైనింగ్ శారీలో మనకి డ్యామేజ్ అట్లా ఏం రావు కానీ మ్యాక్సిమము ఇట్లానే అండి, మిస్ప్రింట్ కాన్సెప్ట్ కాబట్టి. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఈ పింక్ కలర్ కాంబినేషన్లో ఇది బ్లౌజు. అండ్ పళ్ళు కలంకారీ ఇచ్చేసాడు. పళ్ళు స్టైల్ అనేది మనకి కలంకారీ అయితే వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. దీనికైతే అంచులు కూడా ఫినిష్ అయ్యే వచ్చాయి చూడండి. సో అంచులు ఫినిషింగ్ ఎలా చేయించుకోవాలంటే ఇదిగోండి ఇలా చేయించుకోవచ్చు అనమాట మీరు, ఓకేనా? సో ఇది మనకి ఓవరాల్గా శారీ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి కలంకారీ ఇస్తున్నాడు, ఇలా ఉంటుందండి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి. సో ఇది కాంబినేషన్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ అయితే మనకి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్. అండ్ ఈ శారీ మాత్రం మీకు మిస్టేక్ కూడా ఏమీ ఉండదు, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఎయిటీన్ డబల్ నైన్ పడుతుంది ఇది మాత్రం, ఎయిటీన్ డబల్ నైన్ అండి. మిస్టేక్ కూడా ఏమి రాదు, అంచులు కూడా ఫినిష్ అయ్యి వచ్చాయి, నీట్గా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కలంకారీ వస్తుంది, పళ్ళు కూడా మీకు కలంకారీ వస్తుందండి, ఓకేనా? ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది eighteen double nine sari cost. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా అంచులు అనేది ఫినిషింగ్ లేవు చూడండి ఒకసారి క్లియర్గా. అండ్ పళ్ళు చూడండి ఎంత హైలైట్ ఇచ్చాడంటే అంత బాగుంది శారీ. అండ్ ఇదేమో మనకి బ్లౌజ్ కాన్సెప్ట్, లోటస్ డిజైన్తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ఇస్తున్నాడు ఇలాగా. అండ్ శారీ యొక్క కలరు అండ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుందండి. శారీ వచ్చేసి light colour combination, blouse black colour dark colour కాంబినేషన్లో ఇలా అవుట్లైన్ డిజైన్ లాగా ఇచ్చాడు మొత్తం టోటల్గా. అసలు ఎంత బాగుందో శారీ అయితే సూపర్ ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు మిస్ అవ్వకుండా తీసుకోండి. సో యాక్చువల్గా ఇవన్నీ కూడా three thousand five hundred cost అనమాట. జస్ట్ మీకు సెవెంటీన్ డబల్ నైన్కి, ఫిఫ్టీన్ డబల్ నైన్కి, సిక్స్టీన్ డబల్ నైన్కి ఈ రేంజ్లోనే వచ్చేస్తున్నాయి. హ్యాపీగా బుక్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ, బ్లాక్ కలర్ కావాలనుకున్న వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. కలంకారీ పళ్ళు వస్తుంది దీనిలో కూడా.
బ్లౌజ్ వచ్చేసి ఇది, ఇదేమో బ్లౌజు. అలాగే శారీ అంతా కూడా మనకి ఈ ప్యాటర్న్లో ఈ కాన్సెప్ట్లో వస్తుంది. మంచి డార్క్ బ్లాక్ అయితే ఇచ్చేస్తున్నాడు. ఓవరాల్గా శారీ ఇలా ఉంటుందండి. శారీ అంతా కూడా కొంచెం చిన్న డ్యామేజ్ దీనిలో వచ్చేసి ఇదిగోండి. అడ్జస్ట్ అవుతా అనుకున్న వాళ్ళు తీసుకోండి. అసలు ఈ రేట్కి వచ్చేటువంటి sarees అయితే కానే కాదు. చిన్న డ్యామేజ్ ఉంది దీనిలో వచ్చేసి, ఓకేనా. సో రిమైనింగ్ శారీ కానీ అండ్ కింద బోర్డర్, అన్నిటికీ బోర్డర్ లేదు, దీనికి ఎస్పెషల్లీ బోర్డర్ కూడా చాలా సపరేట్గా చాలా బాగా ఇచ్చాడు. అండ్ ఇది కూడా మీకు సిక్స్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది. సో ఇదండి శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ డబల్ నైన్కే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇలా వస్తుంది మనకి కలరు అండ్ కాంబినేషన్ వచ్చేసి. ఇది కూడా ఫినిష్ అయ్యి వచ్చాయి, చక్కగా నీట్గా ఫినిషింగ్ కూడా అయిపోయే వచ్చింది. అండ్ శారీ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. డోలా అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా. అండ్ దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదండి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ఫ్లోరల్ డిజైన్తో మనకి ఈ కాన్సెప్ట్లో బ్లౌజు, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పే పేస్టల్ కలర్ అనమాట, పీచ్ కలరు అండ్ ఇలా మనకి టూ కలర్స్ కాంబినేషన్లో అయితే ఉంది. ఇది కూడా అంతే, జస్ట్ ఓన్లీ మీకు సెవెంటీన్ డబల్ నైన్. సో ఇదండి శారీ కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ డబల్ నైన్లోనే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇది కూడా ప్యాటర్న్ అనేది చూడండి, ఇలా పళ్ళు వస్తుంది. అండ్ దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజు, రిమైనింగ్ శారీ వచ్చేసి ఇలాగా. ఇదిగోండి కొంచెం చిన్న మిస్ప్రింట్ అండి, ఇది కట్టు చెంగు పార్ట్, ఓకేనా, పెద్ద ప్రాబ్లం కాదు, ఇది కట్టు చెంగులో వస్తుంది. సో రిమైనింగ్ మీకు శారీ అయితే చాలా బాగుంటుంది. శారీ వైజ్గా అయితే మాత్రం సూపర్ అనమాట. మొత్తం ఇలాగ పటోలా స్టైల్లో డిజైన్ కాన్సెప్ట్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఫిఫ్టీన్ డబల్ నైన్కే ఉంటుంది ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు, just only fifteen double nine. మరొక శారీ అండి, ఇది కూడా ఇలాగ అంచులు అనేది ఫినిషింగ్ లేకుండానే ఉంటుంది. అండ్ ఇలా వస్తుంది లావెండర్ కలర్కి కాంట్రాస్ట్ అండ్ బోర్డర్ కాన్సెప్ట్ ఇలా డిఫరెంట్గా ఇస్తాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ కాన్సెప్ట్లో మనకి బ్లౌజ్ కాన్సెప్ట్, రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలా వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో శారీ అయితే సూపర్ ఉంది అసలుకి. అండ్ ఇది కూడా మీకు సిక్స్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుందండి ఇది కాస్ట్ వచ్చేసి, ఓకేనా, సిక్స్టీన్ డబల్ నైన్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక combination maroon red colour combination అండి. అండ్ లోటస్ వచ్చేసి మనకి ఇలాగ అవుట్లైన్ డిజైన్ లోపలంతా కూడా లోటస్ కాంబినేషన్. అండ్ ఇలా మనకి అన్ఫినిషింగేనండి, ఓకేనా. అంచులు అనేది డెఫినెట్గా అన్నిటికీ ఫినిషింగ్ చేయించుకోవాలి మీరు చీరలకి. అండ్ ఇలా మనకి పళ్ళు వచ్చేసి కలంకారీ పళ్ళు, చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట ఇవన్నీ టోటల్గా. అలాగే బ్లౌజ్ కూడా మనకి కలంకారీ స్టైల్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. దీనిలో కూడా కొంచెం ఇక్కడ షేడ్ అయింది అంతే, ఓకేనా. సో శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. సిక్స్టీన్ డబల్ నైన్ అండి.
ఈ శారీ కాస్ట్ కూడా మీకు సిక్స్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. ఇది కూడా అంతే, ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు ఓవరాల్గా శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇదండి, హ్యాండ్కి బోర్డరు. అండ్ రిమైనింగ్ శారీ ఇది వచ్చేసి మనకి టస్సర్ ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. దీనిలో టస్సరు డోలా రెండు మిక్సప్ అయితే ఉంది ఫ్యాబ్రిక్. మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగుందో చీర అయితే మాత్రం. Just only sixteen double nine. ఈ శారీ కాస్ట్ కూడా మీకు సిక్స్టీన్ డబల్ నైన్లోనే అవైలబుల్గా ఉన్న నచ్చితే కనుక సో వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు.